కరీంనగర్ జిల్లా జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రి వద్ద జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి డాక్టర్ కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసిన అమరులను స్మరించుకుంటూ, వారి యొక్క ప్రాణాలను తెగించి మన తెలంగాణ కొరకు త్యాగమూర్తులైన ప్రతి అమరవీరులకు స్మరించుకుంటూ, ఈరోజు మన హాస్పిటల్ నందు ఆ త్యాగమూర్తులు మన కొరకు తెలంగాణ తెచ్చిపెట్టిన రోజుగా గుర్తుపెట్టుకుని మనం వారికి నివాళులు అర్పించుకుంటున్న రోజు అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో doctor Ramesh, medical superintendent Jammikunta Nazeemulla Khan, Karimnagar జిల్లా హెడ్ క్వార్టర్ మరియు జమ్మికుంట ప్రభుత్వ హాస్పిటల్ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఉన్న ఈ మే దాటి జూన్లోకి వచ్చినాం మనం, ఎంటర్ అయినాం. ఎండలు బాగున్నాయి. దగ్గర దగ్గర నలభై ఆరు నుంచి నలభై ఏడు డిగ్రీ సెంటీగ్రేడ్ మెయింటైన్ అవుతుంది. దీని వలన హీట్ స్ట్రోక్, వడదెబ్బ తగిలే ఛాన్సెస్ ఉంది. మెయిన్ ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా ఇబ్బంది ఉంటే వెంటనే డాక్టర్ని పక్క ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ మా హాస్పిటల్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వెంటనే ఇక్కడ కలవాలి. ఇంకా ఎండకు గొడుగు అవి అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. కొద్దిగా కాటన్ దుస్తులు వైట్ కలర్ ఉండే వాడాలి. నల్లటి దుస్తులు అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఎండ దాని మీద పడి రిఫ్లెక్ట్ అయ్యి లోపల బాడీకి ఇంకా ఎక్కువ హీట్ అయ్యే ఆస్కారం ఉంటుంది. ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి. మధ్యాహ్నం ఉదయం పదకొండు ఉదయం పదకొండు నుంచి మూడు నాలుగు గంటల వరకు బయట వెళ్ళకుండా ఉండటం మంచిది. ఏమైనా అత్యవసరం ఉంటే వెంటనే డాక్టర్ సంప్రదించి చికిత్స తీసుకోవాలని కోరుతున్నాను. నమస్తే. ఈరోజు Jammikunta community health centre thirty bedded హాస్పిటల్కి నేను డాక్టర్ ఎల్ కృష్ణప్రసాద్, D C H S Karimnagar సందర్శించడం జరిగింది. మెయిన్ సందర్శన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవం కంప్లీట్ అయ్యి పది సంవత్సరాలు కంప్లీట్ అయింది. పోరాడి సాధించుకున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న all doctors, employees, paramedical staff, ministerial staff అందరికీ జాబ్ చార్ట్ ప్రకారం డ్యూటీ విధులు నిర్వర్తించి ప్రజలకు, రోగికి మంచి సేవలు అందించాలని సూచించడం జరిగింది.